రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భారతం సదస్సులు అయితే విరివిగా కొనసాగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా ఇవాళ రైతు సభలు అయితే కొనసాగుతున్నాయి. గ్రామీణ గ్రామ గ్రామన ఈ రైతు సభలలో రైతులకు పట్టేదారు పాస్బుక్ సంబంధించి కానీ, లేకుంటే సాదా భయానంకు సంబంధించి కానీ దాదాపు గ్రామీణ సభలలో అయితే వాళ్ళ రైతుల నుండి అయితే దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఈ దరఖాస్తులు ఎలా వస్తున్నాయి, రైతులు ఎలా ఇస్తున్నారు, రైతుల సమస్యలు ఎలా పరిష్కారం అవుతున్నాయి, ఇవాళ అధికారులు ఎలా స్పందిస్తున్నారు, రైతులు అయితే మన దగ్గర ఉన్నారు. ఇది సాదా బయానం కావచ్చు, పట్టేదారు పాస్బుక్ సంబంధించిన సమస్య కావచ్చు, ఇంకా లావణి పట్టకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి సమస్యల మీద అయితే అధికారులు అయితే దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఈ దరఖాస్తులు ఏమవుతున్నాయి, దరఖాస్తులు పరిష్కారానికి నోచుకుంటున్నాయా లేదా, ఇవి ఎంత మేరకు పనిచేస్తున్నాయి, వాళ్ళ రైతులు కూడా ఎలా స్పందిస్తున్నారు వీటి మీద అనేది మనం రైతులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, రైతు సంబంధించి నేను పట్టుకుంటాను.
తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు మన చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అధికారులు, రెవెన్యూ అధికారులు ప్రత్యేకంగా నేరుగా మన గ్రామానికే వచ్చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ దరఖాస్తులు సాదా బైనామా మరియు వారసత్వము అన్ని రకాల దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకే నూట పదహారు దరఖాస్తులు అర్జీదారుల నుండి స్వీకరించడం జరిగింది. రైతులందరూ చాలా ఉత్సాహంతో దరఖాస్తులు ఇస్తున్నారు. అందులో భాగంగా వారసత్వం కానీ, ఏది చనిపోయినాయి కానీ, ఏదైనా కానీ అన్ని రకాలు తీసుకుంటున్నారు. రేకొండ గ్రామంలో ఉన్నటువంటి సీలింగ్ భూములు కూడా వారు స్వీకరిస్తున్నారు. ఈ సమస్యలు అతి త్వరగా పరిష్కారం కావాలని మేము ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని మేము
మీరు మీరు మీ మీకు మీరుగా మీ ఏ సమస్య మీద వచ్చింది, మీ సమస్య ఎట్లా స్పందిస్తున్నారు అధికారులు?
మా సమస్య వారసత్వ సమస్య మాది బాగానే స్పందించారు, తీసుకున్నారు. ఓకే, ప్రాబ్లం ఏం లేదు, చేస్తారు, పర్ఫెక్ట్గానే ఉంది సదస్సు.
మీరు చెప్పండి, ఏం ఏంది అసలు భూభారతికి సంబంధించి భూభారతికి సంబంధించి సమస్య ఏంటిది, సమస్య పట్ల అధికారులు ఎట్లా స్పందిస్తున్నారు, మీరు అధికారులకు కలిసారా,
మా మాది కూడా మా తండ్రి గారి పేరు మీద ఉన్న గతంలో పాత పాస్బుక్లో ఉండే సర్వే నెంబరు ధరణి వచ్చాక ధరణి నుంచి వారికి వేరే వారికి పడడం జరిగింది. అట్టి దానికోసము మళ్ళీ దరఖాస్తు పెట్టడం జరిగింది. వాళ్ళు దరఖాస్తు స్వీకరించినారు. చాలా సంతోషంగా ఉంది.
ఏమంటున్నారు, పరిష్కారం అయిద్దా అంటున్నారా, ఏం చెప్తున్నారు?
పరిష్కారం అవుద్ది అంటున్నారు. అవుద్ది.
నువ్వు మాట్లాడుతావా? మాట్లాడు, చెప్పు. మీ మీ ఏం సమస్య ఉన్నది, మీకేం సమస్య?
మీరు మాట్లాడు.
భూభారతి చట్టం తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు. పోతే ఏంటంటే భూభారతి ఎప్పుడైతే తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్న సందర్భంగా భూభారతి చట్టాన్ని భూమిపై మోకా మీద ఎవరి భూమి వాళ్లకు నుంచి చేయాలనేది
మనది మాట్లాడు. నువ్వు మనది మాట్లాడు.
చేయాలని అభిప్రాయం మా అభిప్రాయం.
మాట్లాడు తల్లి, మాట్లాడు. ఏం పని మీద వచ్చినావు ఇక్కడికి?
నేను మా భూమి నా పేరిట కావాలని వచ్చిన, మా పేరిట లేదు. ఇప్పుడు చేసుకుంటే సాధన అని వచ్చిన, దాని దాని గురించి వచ్చిన.
ఏం దరఖాస్తు ఇచ్చినావా?
ఇస్తాను ఇప్పుడు.
ఇచ్చినావా? ఏమంటున్నారు అధికారులు ఏమన్నా?
ఇక ఇంకా రాలే, వాళ్ళకి తీసుకుంటారు.
తీసుకుంటాను, తీసుకుంటాను. మీరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, మీ సమస్య ఏంటిది?
అది నా పేరు మీదనే.
మా సమస్య కూడా వా వారసత్వ సమస్యనే.
సమస్య వారసత్వం.
మా నాన్నకి నేను ఒక కూతుర్ని, నాకు రిజిస్ట్రేషన్ చేసిండు. చేస్తే మా సర్వే నెంబరు ఇంకోరికి వెళ్ళడం జరిగింది. ఎక్కువ భూమి ఉన్నదేమో వేరే వాళ్ళకి వెళ్ళింది, మా భూమిది తక్కువ భూమి ఉన్నదేమో మాకు పడ్డది. ఆ సమస్య పరిష్కారం కోసం వచ్చి ఇచ్చినాం. పదిహేను సంవత్సరాలుగా మేము ఇబ్బంది పడుతున్నాం ఈ సమస్య గురించి.
అచ్చా అచ్చా. ఇంతకుముందు ఇంతకుముందు ధరణి వచ్చింది కదా ఇదివరకు ప్రభుత్వంలో, అప్పుడేమన్నా
ఆ ధరణిలో కాలేదు కాలేదు
ఆ ధరణిలో మాకు కూడా కాలే, అప్పుడు కాలే.
రాలేదా? ధరణి ప్రభుత్వంలో అప్పుడు ఏమైంది పేరు?
అప్పుడు రాసిస్తే మిసెస్ అయిపోయింది అన్నారు. ఇక టైం అయిపోయింది అని వాళ్ళు అది దాచిపెట్టుకొని ఇప్పుడు మళ్ళీ పట్టుకొచ్చినాం.
అప్పుడు ఎంతకాలం తిరిగిండ్రు ఆ కార్యాలయ చుట్టూ?
అప్పుడు మంచిగా తిరిగి నెల రోజుల దాకా తిరిగితే కాలే కాలేదన్నారు.
కాలేదు మీరు కూడా.
కాకుంటే ఇప్పుడైతే
మేము టెన్ ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం అయింది అనుకుంటున్నారా?
అయిద్ది అనుకుంటున్నాం.
ఇప్పుడే కావాలనుకుంటాను. ఇక గిన్ని సార్లు గిన్ని రోజులు ఎట్లా ఉంటుంది అని అనుకుంటాను. నాకు చేత కాకుండా కాబట్టి ఆ భూమి కావద్దా నాకు చెప్పు, నా కొడుకులు ఏమంటారు గట్లా అని నేను
అదే అదే. అంటే ధరణి అనేది మీకు ఇబ్బంది కలిగించింది కొంతకాలం, అంతేనా?
ఇబ్బంది అయ్యే ఊకుంటే మరి ఇబ్బంది కొరకే ఉండి ఇప్పుడు వచ్చి పదిహేను రోజులు ఈడ ఉండి నేను ఇక్కడ ఉండా దూరం నుంచి వచ్చిన మరి నాది ఒకే చేయాలి మరి సార్లు.
ఓకే ఓకే ఓకే. అంటే చెప్పండి, మీరు చెప్పండి. ఇది పరిస్థితి మొత్తమే చూసినట్లు గత ప్రభుత్వం హయాంలో ప్రవేశపెట్టిన ధరణి మూలంగా కొన్ని భూములు ఇబ్బంది పడ్డారు. కొంత పట్టేదారు అంటే వారసత్వం కూడా రాలేదు, తర్వాత పహానీలా కూడా ఎక్కలేదు, ఆన్లైన్ కూడా రాలేదని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా తిరిగి తిరిగి వేసారిపోయినామని చెప్పొస్తున్నారు. ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భారతికి సంబంధించి అయితే వస్తాయని చెప్పి ఆలోచిస్తున్నారు. పట్టా కూడా ఇటు వారసత్వం కానీ పట్టా కూడా వస్తాయని చెప్పేసి భావిస్తున్నామని చెప్పుకొస్తున్నారు. ఇది పరిస్థితి. కెమెరామెన్ రఘుతో Prem Kumar, Mega nine news, Karimnagar.